అందరికీ నమస్కారం. ఈరోజు మరి మరియా ఎడ్యుకేషనల్ సొసైటీ చనిపోయినటువంటి వ్యక్తులు ఆంటోనీ పౌలోస్ నిన్న చనిపోయింది 99లో, 1990 జూలై 3వ తారీఖు చనిపోయిండు. అటువంటి వ్యక్తి యొక్క మరియా ఎడ్యుకేషనల్ సొసైటీని మరి ఇక్కడ అల్లం ఏది అల్లం ఆరోగ్య రెడ్డి Archdiocese of Hyderabad, house number 91 Sardar Patel రోడ్డులో ఉన్నటువంటి ఈయన ఇక్కడ మొత్తం దొంగ సంతకాలు పెట్టించి Anthony Paulose vice president Maria education society register number 1996/1983. ఈయన 2/7/1990లో మరణించాడు. అటువంటిది కాసు ఆరోగ్యరెడ్డి వాళ్ళ కుటుంబం ఎవరు, ఆయన అల్లుడు కాసు సుమంత్ రెడ్డి, కాసు సుశాంత్ రెడ్డి, సింగారెడ్డి మనీషా డాటర్ ఇన్లా, గోపు సందీపు, వీళ్ళందరూ కలిసి దీన్ని 14/3/2022న వాళ్ళ పేరు మీద చేసుకున్నారు. ఇక ఇందులో ఏ విధంగా ఈయన చచ్చిపోయిన వచ్చి సంతకం పెట్టిండు అనే దానిపైన ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి దీన్ని ఆపమని నేను registrar to registrar Hyderabad district మన 24/6/2024 కంప్లైంట్ చేస్తే విజిలెన్స్లో ఇచ్చిన ఇయాటి వరకు ఏ చర్యలు లేవు. ఏంటంటే వీళ్ళు మొత్తం పైసలు తిని లంచాలకు మరిగి ఈరోజు సొసైటీ ఆఫ్ రిజిస్ట్రేషన్లో జరుగుతున్నటువంటి అతి పెద్ద కుంభకోణాలు ఉన్నాయి ఈరోజు. కాబట్టి ఈయన ఇది తీసుకొని ఒక ట్రస్ట్గా తీసుకొని ఏం చేస్తున్నారంటే ఈరోజు ప్రభుత్వంలో ఉన్న భూములు ఎక్కడనైతే మరి రాయదుర్గంలో ఉన్న భూములను మరి ఆ రోజు అంటని అనేట ఆయన ప్రభుత్వం దగ్గర తీసుకున్నాడు. మరి ఆ ప్రభుత్వానికి చెందాల్సిన భూములను మరి ట్రస్ట్ కింద అక్కడ ఎంఆర్ఓ, తహసీల్దార్లు, డిప్యూటీ కలెక్టర్లు వీళ్ళందరూ పైసలు తిని మరి అక్కడ కొన్ని కోట్ల రూపాయల భూములు మరి ఈరోజు వీళ్లకు దారాదత్తం చేయడం జరిగింది. ఒక సొసైటీలో ఉన్నటువంటి వ్యక్తులకు బిడ్డలకు కానీ కొడుకులకు కానీ అల్లుళ్ళకు కానీ ఎవరికి కూడా ఏం హక్కు ఉండదు. అటువంటిది వాళ్ళ బిడ్డ షీన్ అనేట ఆమె, షీజీ అనేట ఆమె ఇద్దరు ఆ మరియా ఎడ్యుకేషన్ సొసైటీలో సంబంధం లేనప్పటికీ వాళ్ళకి కేవలం 3 ప్లాట్లు ఉంటే తక్కిన దాదాపు 19 భూములు ప్లాట్లు వాళ్ళు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు అమ్ముకోవడం జరిగింది. ప్రభుత్వ పరంగా ఉండాల్సిన భూములు మరి ఈరోజు పేదలకు దక్కాల్సిన భూములు వాళ్ళకి ఇయ్యనికి ఏడుస్తారు. కానీ ఈరోజు అల్లం ఆరోగ్య రెడ్డి అనేట ఆయన ఫాదర్ ముసుగులో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు బాజాబ్తా భూములు కొనుక్కునే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఈరోజు Commissioner and Inspector General of Register Stamps Telangana గారికి మరి మీ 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 అధికారులు హైదరాబాద్ సంబంధించిన రిజిస్టర్ సొసైటీలు ఇప్పటిదాకా ఎటువంటి యాక్షన్ తీసుకుంటలేరు. కాబట్టి మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మరి నేను ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. వీళ్ళకిన మరి ప్రజాస్వామ్యబద్ధంగా మరి వీళ్ళు చర్యలు తీసుకోకుంటే మరి ఎవరెవరైతే మరి దొంగ సొసైటీ తయారు చేసిండ్రో, మరి చచ్చిపోయిన వ్యక్తి పైన సంతకాలు ఫోర్జరీ చేసిండ్రో, అలా షీన్ అనేటి ఆమె సంతకం కూడా ఫోర్జరీ చేసిందని చెప్పేసి ఆమె గతంలో మాకు పేర్కొనడం జరిగింది. ఆమె చెప్పినటువంటి వీడియోలు, ఫోటోలు అన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు ఆమె కూడా వీళ్ళతో చేతులు కలిపింది. ఆ రోజు ఆరోగ్య రెడ్డి అనేట ఆయన నా దొంగ సంతకం పెట్టిండు, నా దొంగ ఏలుముద్ర పెట్టి మరి ఆ భూములు మొత్తం అమ్ముకుంటున్నా చెప్పిన ఆమెకు ఈరోజు ఆ రోజు మరి మోసం చేసినట్టు వ్యక్తి ఈరోజు మంచోడు ఎట్లయిండు అంటే ఈమె కూడా డబ్బులు తీసుకొని అమ్ముడు పోయింది అన్నట్టు. అయితే దీనిపైన ఖచ్చితంగా మరి రిజిస్టర్ సొసైటీస్ ఏదైతే ఉందో మరి దొంగ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళను, వీళ్ళ పైన ఆరోగ్య రెడ్డి కుటుంబం పైన మార్చిన వాళ్ళను ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఖచ్చితంగా న్యాయపరంగా ముందుకు పోతే మీ వదిలిపెట్టే సవాలే ఉండదు. ఖచ్చితంగా ఇలా ఉన్న ఇన్వాల్వ్ అయిన అధికారులు ఎవరైతే ఆఫీసర్లు రిజిస్టర్ చేసిండ్రో, ఎంక్వైరీ చేయకుండా భూములన్నీ ప్రభుత్వ భూముల మీద అప్పలంగా అప్పచెప్పిండ్రో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. అంతేకాకుండా రిజిస్టర్ ఆఫ్ సొసైటీస్ ఇంకా అనేకమైన అవకతవకలకు చాలా హైదరాబాద్లో కాదు తెలంగాణలో చాలా ఏది ఆ సొసైటీకి అటాచ్ ఉన్న భూములకు దొంగలను తీసుకొచ్చి జైళ్ళలో శిక్షణ పట్టుకొచ్చి కూడా వేరే సొసైటీ కూడా వాళ్ళకి అప్పచెప్తున్నారు. అవన్నీ కూడా ఖచ్చితంగా మేము బయటికి తీస్తాం. ఖచ్చితంగా ఈరోజు రిజిస్టార్లో జరుగుతున్న అక్రమాలను ఖచ్చితంగా బయటికి తీసి మేము ప్రభుత్వ పరంగా ఉండాల్సిన భూములు ప్రభుత్వ చేతుల్లో ఉండాలి. ఈరోజు రిజిస్ట్రేషన్ సొసైటీ అక్రమాలను వెలికి తీసి ఎవరైతే అక్రమాల పాల్పడుతున్న అధికారులు ఖచ్చితంగా ఖచ్చితంగా శిక్షించే విధంగా మేము మా ఉద్యమం ఉంటుంది. అంతేకాకుండా అల్లం ఆరోగ్య రెడ్డి పైన మరి ఎవరైతే ఫోర్జరీ పాల్పడ్డారో వాళ్ళ పైన చీటింగ్ కేసులు పెట్టాలి, ఫోర్జరీ కేసులు పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.